ఆన్ చేసినావా?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు విడేస్తుంది. ఈరోజు ఒక మూడు వెహికల్స్ ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నాయి సార్. వీలైతే నేను కూడా వస్తా, లేకపోతే తమ్ముళ్ళు ముగ్గురు వచ్చారు, వీళ్ళని పంపిస్తా. ఒకటి స్కార్పియో, ఒకటి సియాజు, ఇంకొకటి టొయోటా ఎటియోస్, లేకపోతే ఇన్నోవా క్రిస్టా. ఈ నాలుగు బండ్లు ఉన్నాయి. అందులో ఏదైనా ఒక బండి వదిలేసుడు అవుతుంది, నేను ఉంటా. లేదు నాలుగు బండ్లు వస్తే నేను కూడా బయలుదేరేస్తా. ఈ బండి బండి విషయానికి వస్తే first owner vehicle Mahindra X U V five double zero W nine. ఇందులో డబ్ల్యూ ఫోర్ నుంచి డబ్ల్యూ లెవెన్ వరకు ఉంటాయి. ఇది డబ్ల్యూ నైన్ సన్ రూఫ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ ఉంటుంది. ఎనభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల పద్దెనిమిది పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం వస్తుంది. బండికి మన దగ్గర రిజిస్ట్రేషన్కు రెండు లక్షలు ఖర్చు వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Auto climate control A C, cruise control, voice commanding, alloy wheels, A B S, four power windows, power steering, central A C, push button start వస్తుంది. బండ్లే లోపల ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, మన పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో కూడా చూపెడుతుంది. డీజిల్ బండి లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. చాక్లెట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి వీడియో మొత్తం చూడండి, నచ్చితే అందులో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, తమ్ముళ్ళకి ఏకుర్రి. ఈ బండి గురించి వాళ్ళకేం సంబంధం లేదు, ఏదైనా ఉంటే ఈ బండి గురించి నన్నే మాట్లాడు సార్. దీని రేటు డీటెయిల్స్ అన్నీ నాకే ఐడియా ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Mahindra X U V five double zero W nine ఇది. ఇక చూసుకోరి, హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్. రెండు వేల పద్దెనిమిది పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంకో రైట్ సైడ్ హెడ్ లైట్ కూడా చూసుకోరు, రెండు వేల పద్దెనిమిది పదో నెల నాలుగో తారీఖు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ సిల్ ఉంది. వేసి X U V five double zero W nine ఇది చాక్లెట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్, ఏ డోర్కి కూడా ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. బండికి ఫుట్ రోస్ట్లు లేవు, ఒకవేళ మనం వేసుకుంటే వేసుకోవచ్చు. మీకు ప్రతి బండికి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్కి కింద రస్టింగ్ వస్తుంది హోల్ క్లోజ్ అయినాక, కానీ బండి ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలే బండికి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, సన్ రూఫ్ ఉంది, సీట్ కవర్లు వేయించుకోవాలి. Mahindra five double zero W nine ఇది ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది సార్. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఎనభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బాడీలో ఎక్కడ పాన పెట్టలేదు సార్, బండి మొత్తం జెన్యూన్ ఉంది. స్టెప్ని వీల్ పాన జాకరాడు కూడా ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. Mahindra X U V five double zero W nine రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం ఎనభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎక్కడ రస్టింగ్ రాలేదు చూసుకోరు, ఏ డోర్కి కూడా. ఈ బండ్లకి ఏంటంటే కింది డోర్లకు రస్టింగ్ వస్తుంది, ఈ బండికి మాత్రం అలాంటిది ఏం లేదు. బండికి సన్ రూఫ్ ఉంది, push button auto climate control A C, Android music system, steering controllers, cruise control, voice commanding కూడా ఉంది. ఎక్కడ పెయింట్ వల్లే సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం ఎనభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఈ కవర్లు కూడా పోలేవు బండి. ఎనభై ఐదు వేల మూడు వందల ఎనిమిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, steering controllers, push button start, auto climate control A C. ఇందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇప్పుడైతే నైన్ పాయింట్ ఫైవ్ ఇస్తుంది సార్ సిటీలో. ఇంకా నూట డెబ్బై కిలోమీటర్ల డీజిల్ ఉంది బండ్లే. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది.
అన్ని గ్లాసులు.
ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి, ఎక్కడ పెయింట్ వల్లే. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, ఢిల్లీలో ఉంటా. పది రోజులు ఇక్కడ, పది రోజులు జగిత్యాల. ఓకే అనుకుంటే మీరు అమౌంట్ కొడితే ఈ బండి బై రోడ్ తీసుకొచ్చి అప్పచెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.